పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈరోజు కురిచేడు మండలంలోని ముస్లిం సహోదరులకు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ముందుగా మసీదులో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ఒక్క పొద్దులు నిర్వహిస్తున్న సహోదరులతో ఆలింగనం చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం స్థానిక శ్రీవాణి కళ్యాణ మండపం నందు ముస్లిం సహోదరులతో కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించగా ముస్లిం సహోదరులు జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, నందిని గార్లను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో ముస్లింతో పాటు మండల స్థాయి ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు విరివిగా పాల్గొన్నారు.
شفيعنا وحبيبنا نبينا محمد وبارك وسلم. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. اے اللہ ہمارے گناہوں کو معاف فرما۔ اے اللہ ہمارے خطاؤں کو درگزر فرما۔ اے اللہ ہم جان کر نہ جان کر اے اللہ جو کچھ بھی گناہ کر رہے ہیں، اے اللہ ہمارے سارے گناہوں کو معاف فرما۔ اے اللہ ہم بے شک گنہگار ہیں۔ اے اللہ ہم بے شک वोट डालकर जिताने की तौफीक अता फरमा। हर एक आदमी वोट डालकर जिताने की तौफीक अता फरमा। ए अल्लाह दर्शी के नियत वज़म में ए अल्लाह इनकी एमएलए होने की तौफीक अता फरमा। ए अल्लाह इनकी कामयाबी के फैसले अता होने की तौफीक अता फरमा। ए अल्लाह इनकी कामयाबी के फैसले अता फरमा। ए अल्लाह इस दुआ हुज़ूर पाक सल्लल्लाहु अलैहि वसल्लम के ज़रिए कबूल फरमा। सुब्हान।
ముస్లిం పెద్దలందరికీ, ఇక్కడ చేసిన సోదరి సోదరీమణులందరికీ, ముస్లిం పెద్దలందరికీ మరీ మా నమస్కారాలు. బూచేపల్లి సుబ్బారాయుడు గారు నాన్నగారు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ముస్లిం పెద్దలందరినీ గౌరవించుకుంటూ, ముస్లిం సమాజాన్ని గౌరవించుకుంటూ, నాన్నగారి టైంలో మా టైంలో కూడా వీలైనంత వరకు ఎన్నో మసీదులకు మా చేతనంత వరకు మేము సహాయం చేసాము. పెద్దలందరినీ, ప్రవక్తలందరినీ, పెద్దలందరినీ గౌరవించుకుంటూ మా కుటుంబం మీద ప్రేమ ఎప్పుడు మీ అందరూ చూపిస్తున్నందుకు ముస్లిం పెద్దలందరికీ, ముస్లిం సమాజ వర్గం మరీ మా నమస్కారాలు. ప్రతిరోజు దువాలో కూడా మా గురించి కూడా మాకు ఆయుష్ ఇవ్వాలని చెప్పేసి, మా మంచి కోసం ప్రతిరోజు ప్రేయర్ చేయాలని చెప్పేసి, మా చేతనైనంత వరకు ఎమ్మెల్యే అయిన తర్వాత కానీ అంతకుముందు కానీ ఎన్నో విధాలుగా మనం సహాయం చేసుకుంటూ ఉంటాం. ముస్లిం పెద్దలందరికీ, ముస్లిం సమాజానికి ప్రతి సంవత్సరం కూడా ఇఫ్తార్ విందులు ఇచ్చుకుంటూ అందరినీ గౌరవంగా చూసుకుంటున్నాము. అదేవిధంగా మా చేతనైనంత వరకు మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో కార్యక్రమాలకు మేము సహాయం చేస్తూ ఉంటాము. మీ ప్రేమ ఎప్పుడు మా కుటుంబం మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎప్పుడు బూచేపల్లి కుటుంబం మీ సేవ కోసం, మీ హెల్ప్ కోసం హెల్ప్ చేస్తూ ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాం.